4:30కు రారా అంటే 5ంటికి వచ్చాడు వీడు. వీడి వల్ల అరగంట మనకి బీప్ అయ్యిందనమాట.
పట్టుకో సార్, పట్టుకో. ఈ రాడు, ఇది రాడు స్ట్రైట్గా ఉంది.
మళ్ళీ వీడు బుల్లెట్ పడ్డానికి సోన్ ఒకటి, ఆ బండి అంత బరువు కూడా ఉండడు వీడు పొట్టు నా కొడుకు. వీడికి మళ్ళీ బుల్లెట్.
ఇంకా వాడు బుల్లెట్ అక్కడ పెట్టేసి మన బుజ్జి ఎక్కేసాడు. ముగ్గురం కలిపి ఒకటే బండి మీద వెళ్ళిపోతున్నాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అంటే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి. 7 వారాల సోమవారం దర్శనం చేసుకోవడానికి వెళ్తానని చెప్పాను కదా, ఇది సెకండ్ వారం అనమాట. ఎవరైనా ఫస్ట్ వారం వీడియో చూడకపోతే after this video please go and watch. First వారం ట్రాఫిక్ లో కొంచెం లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఈ వారం కొంచెం గమనిలేము, ట్రాఫిక్ అయితే లేదు.
బండి పార్క్ చేసి అక్కడ దర్శనంకి వెళ్తున్నాం అనమాట. ఈ వారం చూసుకుంటే మేము అంటే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది, కానీ ఇక్కడ బండి మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. దేవుడి దయ వల్ల ఏంటంటే ఈ వారం రెయిన్బో రాలేదనమాట. సో రెయిన్బో రావడం వల్ల చాలా అంటే అలా అని కాదు కానీ వాతావరణం కూడా అంత వేడిగా ఏం లేదు, చల్లగానే ఉంది. సో రెయిన్బో రాలేదు కాబట్టి ఇప్పుడు అంత పెంట పెంట కూడా ఏమవ్వలేదు. మొన్న అయితే మొత్తం చాలా పెంట పెంట అయిపోయింది. నేను చెప్పాలంటే జీన్ మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ఇక్కడ డార్లింగ్ కూడా కొబ్బరికాయ తెచ్చుకోవడానికి వెళ్ళాడు. ఈ వారం మాకంటే ఫాస్ట్గా చుట్టాల అబ్బాయి వచ్చేసాడు అనమాట. నిజం చెప్పాలంటే నాకేం తెలుసు మామ, నన్ను అడుగుతున్నావు.
ఒకసారి నాడని చూడరా, ఇది చూడరా.
నాడేం చూడాలంటే వీడికి సూపర్ ఎక్సలెంట్, మామూలుగా లేదు కదా. ఓకే ఓకే, ఏం తెలుసా మ్యాటర్ ఏంటంటే చుట్టాల అబ్బాయి మాకంటే ఫాస్ట్గా వచ్చేసాడు ఈ వారం. కాకపోతే మనోడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నాకు తెలిసి అలా రౌండ్స్ ఉంటాడు.
మనం డబ్బులు ఇచ్చామంటే స్వామివారి నామం పెడతారు ఇక్కడ. గుడి చుట్టూరు 7 ప్రదక్షిణాలు కంప్లీట్ చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి. స్వామివారి గుడి దగ్గరికి వెళ్ళి ముందు దండం పెట్టుకుని అక్కడి నుంచి ప్రదక్షిణాలు స్టార్ట్ చేయాలి.
ఆ సెల్ ఫోన్స్ అనే బంధం మన దగ్గర లేనప్పుడే, లేదంటే దృష్టి అంతా దానిపైనే కదా. ఎవరు ఫోన్ చేస్తున్నారు మనం ఎవరు చేయాలి, ఎవరు మెసేజ్ పెట్టారు మనం ఎవరికి పెట్టాలి.
అలా 2 రౌండ్స్ కంప్లీట్ అయ్యేసరికి ఇలా చుట్టాలబ్బాయి కనిపించాడు. ఈ వీక్ మాకంటే ముందు వచ్చేసాడు. కాకపోతే నేను ఆడికి వీడియో తీస్తుంటే ఆడు నాకు వీడియో తీస్తున్నాడు.
లైన్ రా
నిండి నిబిడీకృతమై ఉన్నాడు.
అదే ఏంటి లైన్ ఇటా ఇటా
ఎటు చూసినా ఆ
ఇటు కింద నుంచి లైన్
మరి ముందర
పరమాత్ముడు స్వరూపమే మన కనుల ముందు కదలాడుతున్నది.
అది కాదు, ఇదో లైన్ ఇదో లైన్ అలాగా.
నీ మంత్రాలు చూడరా.
ఈ వాడపల్లంతా కూడా నిండి ఉన్న ఆ పరమాత్ముడి చెంతకు చేరే భాగ్యం,
మరేం మంత్రాలు అంటారా, ఫోన్ రామాలు అంటారా?
సీతనాయక గోవింద
ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం,
అదే అదే అవును అంతే.
అంతేనా?
ఆయన్ని దర్శించుకునే భాగ్యం ఆ పరమాత్ముడు ఈ రోజు మనకు కల్పించాడు.
కాదు కాదు, ఇలాగ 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 వెనక ఉంటాడు కదా.
ఓకే.
ప్రతి ఒక్కరూ నిశ్శబ్దం పాటిస్తూ పరమాత్ముడిని స్మరించుకుంటూ
నందనందన గోవింద,
నందనందన గోవింద
ఉండాలి.
నవనీత చోర గోవింద,
రజనీత చోర గోవింద.
గోవింద, పసిపా.
మనం చేసే 7 ప్రదక్షిణాలకి 1 రూపీ కాయిన్స్ 7 తెచ్చుకోవాలి. అలా ఎందుకు అన్నది నా దగ్గర అయితే చిన్న లాజిక్ ఉందా చెప్తాను మీకు. ఇంతమంది క్రౌడ్ లో మీరు 7 ప్రదక్షిణాలు చేసే లోపలికే మీకు ఇప్పుడు ఎన్ని రౌండ్స్ కంప్లీట్ అయినా మీకు గుర్తుండొచ్చు, ఉండకపోవచ్చు. ఎక్కువ చేసామంటే నో ప్రాబ్లం భయ్య, అదే తక్కువ చేసామంటేనే. అందుకే 7 కాయిన్స్ తీసుకెళ్లారంటే ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క కాయిన్ డబ్బులు వేయచ్చు. సో ఇలా అయితే తక్కువ చేసే అవకాశం లేకుండా ఉంటుంది కదా.
ఇప్పుడు మాకు గుడి చుట్టూరు 7 ప్రదర్శనలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు పిఆర్ ఆఫీస్కి వెళ్ళాలి, లెటర్ ఉంది కాబట్టి. సో దానికంటే ముందర మన డార్లింగ్ ఏమన్నాడంటే బత్త జ్యూస్ తాగుదాం మామ, నాకు దాహం వేస్తుంది అన్నాడు. సో అక్కడ మన డార్లింగ్ బత్త జ్యూస్ ఇచ్చుకుంటున్నాడు. మనకేంటంటే దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఏం తినకూడదు తాగకూడదు అని, అంటే అది రూలేం కాదు, బట్ ఎలాగ ఇంతలా కష్టపడి ఇష్టపడి వచ్చాం కాబట్టి ఏం తాగకుండా తినకుండా వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇప్పుడే వీడియోలో ఏం తినకూడదు ఏం తాగకూడదు అనుకున్నాను. ఈ లోపల వద్దురా స్వామి అంటే నేను రాకముందు ఇద్దరికి ఇద్దరు రెండు చెప్పేశాడంటే వీడు. I mean నేను రాకముందే రెండు చెప్పేశాడంటే వీడు. ఏందనుకుని తాకుండా వెళ్దాం అనుకున్నాను. సరేలే ఏం కాదు, ఎలాగా జ్యూస్ తాగేసాను కాబట్టి ఇంకా ఈ వారం మనకు అంత ఆకలగలేదు. ఇవన్నీ టిఫిన్ షాప్స్ ఉన్నా సరే మొన్నటి వారం చాలా ఆకలిస్తుంది. సో ఈ వారం అది ఎందుకో కొంచెం అలవాటైనట్టు ఉంది మొన్నటి వారంకి ఈ వారం. కానీ మనం ఎంత గమనించిన ఇక్కడ మాత్రం లైన్ అసలు తగ్గట్లేదు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు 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 బ్రో
అన్నేడ్రా
అని పిఆర్ ఆఫీస్ అన్నాడు బాబు. మొన్నటి వారం కంటే ఎక్కువ మంది ఉన్నారు కదరా ఇప్పుడు. అదే అక్కడక్కడ. సో గైస్ ఇది టికెట్ మాట. ఇక్కడ పిఆర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మనం లెటర్ ఇచ్చినప్పుడు వాళ్ళు మనం అమౌంట్ కూడా వాళ్ళు 200 రూపీస్ అమౌంట్ ఇస్తారు, టికెట్ కూడా ఇస్తారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ టికెట్ తీసుకుని 116 దర్శనం లైన్ ఉంటుంది, ఆ దర్శనం లైన్లోకి వెళ్ళాలి. అక్కడ దర్శనం లైన్లోకి వెళ్ళి టికెట్ అక్కడ చూపిస్తే మన లోపలికి అలౌ చేస్తారనమాట. 116 దర్శనం లైన్ ఉంటుంది, ఆ దర్శనం లైన్లోకి వెళ్ళాలి. ఆ దర్శనం లైన్లోకి వెళ్తే ఈ టికెట్ ఉంటుంది కదా, ఈ టికెట్ అక్కడ చూపించామంటే ఆ దర్శనం లైన్లోకి అలౌ చేస్తారు. సో చూడాలి 1 hour 1 hour 1 hour.
బండి పెట్టుకుని వచ్చేద్దాం ఇద్దరం.
ఎందుకంత అలాగా
రారా,
అక్కడ ఇచ్చేద్దాం, తీసుకురాబోతాం జోబులో పెట్టి.
ఎందుకురా 20 రూపీస్.
ఈ వారం జాగ్రత్తగా ఫోన్స్ అయితే జోబులో పెట్టి తెచ్చేసాను, ఎందుకంటే లోపల వీడియోస్ మీకు చూపించడానికి లేకుండా మిస్ అయిపోతున్నానని చెప్పి. 200 రూపీస్ లైన్ అండ్ 50 రూపీస్ line దర్శనం ఇది. సో అలా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటికి రావగానే ఇక్కడ విమాన వెంకటేశ్వర ఉంటారు. లోపల సోమవారం దగ్గర మీరు ఏవైతే చెప్పలేకపోయారో అది ఇక్కడ చెప్పుకోవచ్చు. దర్శనం కంప్లీట్ అయిపోయాక కూర్చోకుండా ప్రశాంతం అనుకుని ఎలా వెళ్ళిపోతాం చెప్పండి. మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి 9 అవ్వింది. అప్పటికే క్రౌడ్ ఎలా ఉందన్నది మీరు చూసుకోవచ్చు.
అయిపోయిన తర్వాత సోమవారం అన్నప్రసాదానికి వెళ్తున్నాము. సరే అక్కడ ఏంటంటే మ్యాటర్ 10ంటికే స్టార్ట్ చేస్తాను రాసుంది, కాకపోతే ఇప్పుడు టైం ఎంత అయింది, 9 అయింది. సో ఇంక వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. దర్శనం కంప్లీట్ అయిపోయింది. సోమవారం అన్నప్రసాదం తీసుకుని వెళ్దాం అనుకున్నాము, కాకపోతే అక్కడ 10 గంటల నుంచి పెడతానని రాసుంది. టైం ఇప్పుడు 9 అయింది, ఇంకా 1 అవర్ టైం ఉంటుంది. సో ఇక 1 అవర్ ఇక్కడ వెయిట్ చేయడం ఎందుకులే, ఇంకా బయట టిఫిన్ చేసి వెళ్దాం అనుకుని ఇంకా రే హారం కొట్టకరా పక్క నుంచి వెళ్ళు. ఓరు బాబోయ్. సో ఇంకా బయట టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాం, చూడాలి. నేనైతే ఆర్కేకి వెళ్దాం అనుకుంటున్నాను, రావులపాలెం ఆర్కే ఫేమస్ కదా, అక్కడైతే 100 రూపీస్కి అన్లిమిటెడ్ టిఫిన్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి చేద్దామా లేకపోతే బయట ఎక్కడైనా చేద్దామన్నా చూద్దాం. ఆర్కేకి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే అక్కడ నుంచి తినాలని చెప్పి ఇక్కడైతే అంటే ఇప్పుడు వరకు తడి అయిపోయి ఉన్నాం కదా, ఇక్కడైతే కూర్చుని తినచ్చు కదా అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చేసాము. గాయస్ ఇప్పుడు అక్కడ టిఫిన్ చేసిన తర్వాత ఆకలి వేస్తే మీకు ఏం తీసుకున్నాను ఏం తిన్నానో కూడా చూపించలేదు. డైరెక్ట్ ఇక్కడ ఆగామాట. ఇది కండ్రాకలో మీకు తెలుసు, ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట పాలకోవా అవి కూడానే. సో ఇక్కడ పాలకోవా ఇచ్చుకుందామని చెప్పి వస్తున్నాము, పాలకోవా తీసుకుందామని ఇక్కడ.